And this is a very big opportunity that I'm having here to be in front of you. Thanks to Rana ji, Suresh ji, Srinivas ji, Shivaji, Suresh ji, all these people that they have invited me here. And I come to know about the difficulties and the program being faced by the journalists who are really working at the ground level. And then we are sitting in Delhi and getting the news information. So you all are the real journalist. You are following the ethics of the journalism. So I know that so many senior journalists are already sitting here. They are knowing so many things, even more than me and we. But thing is that once journalism was being regarded as the most respectable job in our country, most respectable job. I'm telling you one incident. When the first parliament has taken place in 1951-52, then Prime Minister Mr. Jawaharlal Nehru. So all the categorization was being done.
అందరికీ నమస్తే. చాలా కాలం తర్వాత మహబూబ్నగర్ జిల్లాకు వచ్చాను. మహబూబ్నగర్కు వస్తుంటే హైదరాబాద్ నుంచి మొదలుకొని ఇక్కడికి చేరుకునేదాకా ఎన్నెన్నో జ్ఞాపకాలు, ఎన్నెన్నో అనుభవాలు. ఈ జిల్లాలో దాదాపు ప్రతి మండలాన్ని తిరిగాను నేను, ప్రతి నియోజకవర్గాన్ని పర్యటించాను. మహబూబ్నగరము మీలాగా క్షేత్రస్థాయిలో ప్రజల మధ్యకు వచ్చి పనిచేయకపోవచ్చు, కానీ జిల్లాల ప్రతి మండలంలో కూడా ఒక కదలిక తీసుకొచ్చి జన చైతన్యాన్ని రగిలించడంలో మరి ఆ రోజు పాత్రని మేము పోషించాం. జర్నలిస్టులందరినీ జనం వైపు నుంచి ఆలోచించేలా చేయడానికి ఆ రోజున్న పరిమితుల్లో, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మాకు తోచింది మేము చేసాం. జర్నలిస్టు అనే పాత్రికేయ వృత్తి చాలా పవిత్రమైంది. ఆ పవిత్రతని కాపాడుతూ ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో వారధిలా పనిచేస్తూ మరి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాల్సినటువంటి పాత్రికేయ లోకం. వ్యక్తిగతంగా సమస్యలు వేధిస్తున్నా, కుటుంబంలో సమస్యలు వెంటాడుతున్నా వాటిని కూడా పక్కన పెట్టి మనం పనిచేస్తున్నటువంటి మండల కేంద్రంలో లేదా నియోజకవర్గ కేంద్రంలో సమస్యల కోసం మనం అందరం కూడా పోరాటం చేసాము, చేస్తున్నాం కూడా. ఇప్పటికి కూడా ఇప్పుడు మీరు ఆ 4 లైన్ అకౌంట్ రూపంలో వచ్చే 4 డబ్బుల కోసమో, లేకుంటే ఆ ఫోటోల బిల్లుతో వచ్చేటువంటి డబ్బుల కోసమో మీరెవరు పనిచేస్తున్నట్టు అనుకోవట్లేదు. నేను సమాజం పట్ల కొంచెమైనా తపన తాపత్రయం ఉన్న వాళ్ళే ఈ పాత్రికేయ వృత్తిలోకి రాగలుగుతారు. మీరు ఇక్కడ దాకా వచ్చారు అంటే మీరు సమాజం గురించి ఆలోచిస్తున్నట్టే లెక్క. ఇది
అన్ని సబ్జెక్టుల గురించి పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇన్ని రకాలుగా మనం ఒక పని ఈరోజు ఒక మీటింగ్ కవర్ చేస్తాం, అది రాజకీయానికి సంబంధించి ఉంటుంది, ఇంకోటేమో ఎడ్యుకేషన్ సంబంధించి చేయాల్సి వస్తుంది.
కేవలం
అట్లా మనం చాలా విస్తృతంగా పనిచేస్తున్నాం అని చెప్తున్నారు. మన శక్తి గురించి మనకు తెలియదు. మనం హనుమాన్ మందిర్లో ఉన్నాము. హనుమంతునికి మీకు అందరు తెలిసిందే, పురాణ గాథల్లో హనుమంతునికి చాలా శక్తివంతుడు హనుమంతుడు. కానీ ఆయన శక్తి ఆయనకు తెలియదు, పక్క వాళ్ళు గుర్తు చేస్తే కానీ తెలియదు. తెలిసిన తర్వాత ఆయన చేయగలిగేది ఎంత చేస్తాడో అంతకంటే ఎక్కువ పని చేయగలిగాడు. కాబట్టి మనం ఇక్కడ నుండి మన శక్తి గురించి మనం గుర్తు చేసుకొని మన శక్తితోటి మనం ఇంకా మనకు కావాల్సింది ఏందో దాన్ని సాధించుకోవడానికి పనిచేద్దామని చెప్తాం.
So, another thing is that we are being said as the fourth pillar of the democracy. Fourth pillar of the democracy. But जो लोग जानते होंगे, if we'll go in the history, democracy was started by the effort of journalists itself. You remember French Revolution. French Revolution happened due to the efforts of the journalists who bring the kind of problem is being taken in the state in front of the people. So instead of taking it as the fourth pillar of the democracy, government should regard this, or we should take it as the first pillar of the democracy.
మనము ప్రతిసారి వింటుంటాము. ప్లస్ అట్లే మనం కూడా డెమోక్రసీలో 4 స్తంభాలు ఉంటే ఆ స్తంభంలో 4వ స్తంభం మనం అనుకుంటుంటాం. మనం పాత్రికేయ ప్రపంచంలో ఉన్న వాళ్ళు వీళ్ళు 4వ స్తంభం అని చెప్తుంటారు. కానీ ఈ పాత్రికేయ ప్రపంచం.